హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. Sweet corn vada తయారీ ఎలాగో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలానే ఇది 20 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. స్వీట్ కార్న్ని 2 కప్స్ వరకు తీసుకోవాలండి. దాన్ని మిక్సీ జార్లో వేసుకుని బరకగా బ్లెండ్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దానిలోకి 2 కప్స్ వరకు శనగపిండిని తీసుకోవాలి. ఏ కప్తో అయితే మనం sweetcorn తీసుకున్నామో అదే కప్తో శనగపిండిని కూడా తీసుకోవాలి. రెండు సేమ్ క్వాంటిటీ ఉండాలండి. తర్వాత దానిలోకి హాఫ్ కప్ వరకు బియ్యం పిండి, తర్వాత హాఫ్ కప్ వరకు ఉల్లిపాయ ముక్కలు, అలానే ఒక 3 నుంచి 4 వరకు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం, టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకోవాలండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే 1 టీ స్పూన్ వరకు చాట్ మసాలా యాడ్ చేసుకోవాలండి. చాట్ మసాలాకి బదులు మ్యాగీ మసాలా లేదా గరం మసాలా ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత చిన్నగా తరిగిన అల్లం ముక్కలు 1 స్పూన్ వరకు, అలానే 1 స్పూన్ వరకు sweetcorn కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనం వడ తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుందండి. తర్వాత 1 స్పూన్ వరకు నిమ్మరసాన్ని కూడా వేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి, వాటర్ వేయకుండా. అంతా బాగా కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని వడల పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత చేయి తడి చేసుకుని ఇలా కొంచెం పిండిని కూడా తీసుకుని మనకు కావాల్సిన సైజులో వడను తయారు చేసుకుని మరుగుతున్న నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనికి బదులు పాల ప్యాకెట్ అయినా యూజ్ చేయొచ్చండి vadalu వేయడం కోసం. నేను ఇలా చేత్తో వేసేస్తున్నా. vadalu వేస్తున్నప్పుడు ఆయిల్ అనేది హీట్ ఎక్కువ ఉండాలండి. vadalu వేసిన తర్వాత స్టవ్ మీడియం నుంచి హైకి చేంజ్ చేసుకుంటూ వడలను ఫ్రై చేసుకోవాలి. స్టవ్ కనుక హైలో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది సరిగా ఉడకదు. వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత దీన్ని జాగ్రత్తగా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అప్పటికప్పుడు తయారు చేసుకునే స్నాక్ ఐటమ్ అండి ఇది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, రెడీ అయిపోయాయి sweet corn vadalu. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ టైంలో గనక ఈ వడలను తింటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.